Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. మనం ఎప్పటి నుంచో మన కారు గురించి వీడియో తీద్దాం అనుకుంటున్నాను. అది కొన్ని అంటే పరిస్థితులు అనేది కొన్ని అనుకూలించట్లేదు. అంటే వర్క్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఒక బండికి డ్రైవర్కి నేనే వెళ్తున్నాను. కొంచెం టైము సరిపోకపోవడంతో వీడియోస్ అనేది కూడా సరిగా తీయలేకపోతున్నాను. అందువల్లనే ఈరోజు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మెయిన్ మనము కొత్త బండి అనేది తీసుకున్నాం కదా, దాని రివ్యూ అనేది మీకు చెప్తాను అన్నాను కదా. అంటే అందులో ఏమేమి మనము కొన్నది, ఎంత కాస్టు, అదేవిధంగా ఏం ఫీచర్స్ ఉన్నాయి, అసలు ఇదే ఈ బండి ఎందుకు కొనాలి అనేది కూడా నేను ఈరోజు ఈ పూర్తి వీడియోలో మీకు అనేది డీటెయిల్స్ అనేది ఇస్తాను. అంతకంటే ముందు అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం హాల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనం కొన్న బండి టాటా ఆల్ట్రోజ్. ఇది వచ్చేసి మనకి టాప్ ఎండ్ అనేది మనం తీసుకున్నాము. ఇది బ్లాక్ కలరు, కొంచెం డస్ట్ అనేది ఉంది, ప్లీజ్ ఏమనుకోమాకండి. ఎందుకంటే నైట్ వర్షం అనేది వచ్చింది, మొత్తం కూడా లైట్గా వర్షం రావడం వల్ల డస్ట్ అనేది పడ్డది. బండి కూడా మనం బయట అనేది పెట్టాము, అందువల్లనే కొంచెం డస్ట్ అనేది పడ్డది, దయచేసి క్షమించండి. అయితే మనం ఇప్పుడు టాటా ఆల్ట్రోజ్ ఇది టాప్ ఎండ్, అంటే మనకి సన్ రూఫ్ అనేది కూడా వస్తుంది. అయితే మనము ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటంటే, మెయిన్ ఏంటంటే సేఫ్టీ పరంగా అనేది ఈ వెహికల్ అనేది మనం తీసుకున్నాము. చాలామంది వేరే వేరే బండ్లు అనేది సజెషన్ అనేది చేశారులే, కానీ ఏంటంటే కొంచెం ఇది 5 స్టార్ రేటింగ్ అనేది ఉంది, అంటే మనకి సేఫ్టీస్లో, అందువల్లనే ఈ వెహికల్ అనేది టాటా వెహికల్ అనేది తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ వీడియో అంటే ఇప్పుడు ఈ కార్కి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఇదే లాస్ట్ వీడియో, ఇక పెట్టను. ఎందుకంటే కొంతమంది కామెంట్ అనేది చేశారు, కార్ వీడియోస్ అనేది పెట్టమాకండి, కేవలం మీరు ఓన్లీ వర్క్ వీడియో అనేది పెట్టమని చెప్పారు. అందువల్లనే మనం వర్క్ వీడియో అనేది పెడుతున్నాము. దయచేసి క్షమించండి, ఇది ఒకటే ఫైనల్ వీడియో. అయితే మన కార్ అనేది వచ్చేసి ఇప్పుడు ఈ కార్ అనేది మొత్తం కూడా టాప్ ఎండ్ కదా, మనకి దీని రేట్ అనేది వచ్చేసి 11,30,000 అనేది పడ్డది. అయితే మనకి షోరూమ్ వాళ్ళు కొంచెం తెలిసిన అన్న వాళ్ళు అదే ఉంటే రిక్వెస్ట్ అనేది చేసేస్తే మనకి ఫైనల్గా వచ్చేసి 11 లక్షలు అనేది దీని రేట్ అనేది పడ్డది. ఈ లాక్ ఉంది కదా, మనం ఇక్కడ ప్రెస్ చేయొచ్చు. ఇట్లా ఓపెన్ చేసేస్తే మనకి గ్లాస్ అనేది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా లోపల వ్యూ అనేది చూద్దాం రండి ఒకసారి. లోపల వ్యూ కూడా చూడండి, మనకి మొత్తం కూడా ఈ బండి వచ్చేసి మనకి సన్ రూఫ్, అదేవిధంగా పుష్ బటన్ స్టార్ట్ అనేది వచ్చింది. చూడండి, ఇలా మనం ప్రెస్ చేసేసి మనం ఇలా క్లచ్ అనేది మూసేస్తే బండి అనేది కూడా వెంటనే స్టార్ట్ అవుతుంది. చూడండి, సన్ రూఫ్ అనేది కూడా మనకి వెంటనే అవుతుంది. చూడండి, ఇట్లా బటన్ నొక్కగానే సన్ రూఫ్ అనేది కూడా ఓపెన్ అవుతుంది వెంటనే. మళ్ళీ ఇలా అనేది మనం వేసుకోవచ్చు, ఇట్లా అనేది వేసుకోవచ్చు. బండి మాత్రం లోపల మాత్రం ఫీచర్స్ అనేది చాలా బాగున్నాయి. చూడండి చూడండి బండి డిస్ప్లే, అదేవిధంగా మనకి ఇవన్నీ కూడా ఏసీకి సంబంధించినవి, లేయర్స్కి సంబంధించినవి. అదేవిధంగా మనకి ఏంటంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెడితే మాత్రం వైర్లెస్ ఫోన్ అనేది కూడా మనకి ఛార్జ్ అనేది వెంటనే అయిపోతుంది, మంచి ఇబ్బంది అనేది ఉండదు. గేర్స్ అనేది ఉన్నాయి. ఫైనల్గా వచ్చేసి మన బండి ఈ విధంగా అనేది ఉంది. లోపల సన్ రూఫ్ అనేది మీకు చూపిస్తా చూడండి దగ్గర నుంచి. ఇట్లా ఈ బటన్ అనేది ఉంది కదా, ఈ బటన్ అనేది వేయగానే ఇలా ఓపెన్ అనేది అవుతుంది. వెంటనే మళ్ళీ మనం ఇది వేసుకోవచ్చు, ఇట్లా వెంటనే అనేది వేసుకోవచ్చు, ఇలా ఇబ్బంది అనేది ఉండదు. చూడండి మనకి ఇక్కడ వెంటనే డిక్కీ అనేది కూడా ఓపెన్ అవుతుంది. డిక్కీ స్పేస్ అనేది కూడా చాలా బాగా అనేది ఇచ్చారు, మనకి మంచిగా అనేది ఇబ్బంది లేకుండా అనేది ఉంటుంది. ఇది మెయిన్ ఏంటంటే పిల్లల పర్పస్ అనేది, అంటే ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు కానీ అట్లా బండ్ల మీద అయితే లాకు వెళ్ళలేము కాబట్టి దాని పర్పస్ అనేది ఈ వెహికల్ తీసుకోవడం అనేది జరిగింది. మనకు మాత్రం మొత్తం కూడా 90 డిగ్రీస్ డోర్సే ఓపెన్ అవుతాయి. చూడండి ఎంత ఫ్రీగా అనేది ఓపెన్ అవుతున్నాయో. ఫైనల్గా వచ్చేసి మన కారు కాస్ట్ వచ్చేసి మనకి 11 లక్షలకు అనేది వచ్చింది. అయితే మనము పాత కారు అనేది ఎక్స్చేంజ్ అనేది ఇచ్చాము, స్కోడా ర్యాపిడ్ అనేది ఎక్స్చేంజ్ అనేది ఇచ్చేసి ఈ వెహికల్ తీసుకోవడం అనేది జరిగింది. మొత్తం కూడా ఎక్స్చేంజ్ ఇవన్నీ కలిపి కూడా మనం కొంచెం ఈఎంఐ అనేది కూడా పెట్టుకున్నాము. ఈఎంఐ కట్టుకోవడము, అదేవిధంగా అది ఎక్స్చేంజ్ అనేది ఇచ్చాం కాబట్టి మనకి ఈ కారు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన కారుకు సంబంధించిన వీడియో ఇది. ఇది కూడా అసలు తీయకూడదు అనుకున్నా, కొంతమంది కామెంట్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది తీశాను. ఇంకోసారి మన ఛానల్లో కార్ వీడియోస్ అనేది పెట్టను. ఇదే లాస్ట్ మన కార్ వీడియోస్. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.